హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వరంగల్ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ సమీపంలో నిరుపేద కుటుంబాలు, అభాగ్యులు, కోటి విద్యలు కూటి కొరకే అనేది పెద్దల సామెత, మీకు తెలుసు, అది నిజం. ఎవడు ఎన్ని పనులు చేసినా తిండి కోసమే. మరి ఈ వరదలతో సతమతమవుతున్నటువంటి ఈ క్షణంన మరి ధనలక్ష్మి తన కుటుంబము, మరి వాళ్ళ అబ్బాయి యొక్క ఇవాళ జన్మదిన సందర్భం, ఇట్లా 13 సంవత్సరాల నుండి నిరంతరము అన్నదానంలో నిమగ్నమై ఆ కుటుంబం సేవలకు అంకితమైనటువంటి ఈ కుటుంబాన్ని అప్రిషియేట్ చేసుకుంటూ, మీరు మీ తల్లిదండ్రులు పితృలు ఎవరైతే ఉన్నారో మీకు సమయం లేక డబ్బులు ఉంటే జర ఈ ట్రస్టుకు పైసలు పంపించినట్లయితే ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్య అన్నదానం కూడా చేయొచ్చు. కాబట్టికే.